ఎగ్జాంపుల్ చూస్తావా? ఆలు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
బీటెక్ పాస్ అయిన నా పరిస్థితే ఇట్లుంటే టెన్త్ ఫెయిల్ సార్ వాళ్ళిద్దరు. వాళ్ళ పరిస్థితి ఏం సార్? అరే రవిశేఖర్, సిగ్గుపడకు, రైట్ చూడండి.
అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దము.
Get out.
అందుమా అందనంటే అందమా.
Something is wrong brother.
Something ఏంటి భయ, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
దేవుడా, ఓ మంచి దేవుడా, నాకు బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చావు, తనతో మాట్లాడడానికి ఫోన్ ఇచ్చావు, షేర్ చేసుకోవడానికి రీల్స్ ఇచ్చావు, అప్పుడప్పుడు గొడవలు కూడా ఇచ్చావు. కానీ తనకి సగం బ్రెయినే ఎందుకు ఇచ్చావు? హా?
అదేంటి బాబు?
ఈరు బాబు కాదు, వీరేంద్ర కాంట్రాక్టర్. అది అది నా లెవెల్.